హలో అందరికీ, ఇవాళ మనం కారపొడి ఎలా చేయాలో నేర్చుకుందాం. దానికోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకోండి. దాంట్లో ఒక 20 నుంచి 25 ఎండుమిరపకాయలు, ఒక గుప్పుడు ధనియాలు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 గుప్పుడు కరివేపాకు. కరివేపాకును ముందుగానే మీరు కడిగి శుభ్రం చేసుకొని ఎండలో ఆరబెట్టుకోండి. అలా ఎండలో ఆరబెట్టుకున్న కరివేపాకు, అలాగే ఒక గిన్నెడు నువ్వులు, వీటిలన్నిటిని తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోండి. ఒక బాండి పెట్టుకోండి. దాంట్లో ఇప్పుడు నేను చూపించిన ఐటమ్స్ అన్నీ 1 by 1 1 by 1 వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా నువ్వులు వేగిపోయాక అవి తీసేసుకోండి ఒక మిక్సీ జార్లో. అలాగే ఎండుమిరపకాయలు అవి కూడా దోరగా వేగిన తర్వాత వాటిని కూడా మిక్సీ గిన్నెలోకి వేసేసుకోండి. ఆ తర్వాత ధనియాలు, జీలకర్ర, మనం ప్లేట్లో చూపించిన ఐటమ్స్ అన్నీ 1 by 1 1 by 1 వేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇవన్నీ దోరగా వేపించుకోండి. అలా అయితేనే మీకు నిల్వ ఎక్కువ రోజులు ఉంటుంది. చూసారు కదా, జీలకర్ర ముందే వేస్తే మాడిపోతుందని లాస్ట్లో వేస్తున్నాను జీలకర్ర. ఎందుకంటే జీలకర్ర వేగడానికి ఒక్క సెకండ్ సరిపోతుందండి ఈ హీట్లో. ఆ తర్వాత అలాగే సరిపడా ఎల్లుల్లి రెబ్బలు, చింతపండు, ఉప్పు, ఇవి మనకు కావాల్సినవి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవడమే. నువ్వులు, ఎండుమిరపకాయలు, ధనియాలు వేయించుకున్నాం కదండి, అవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనం మిక్సీ ఆడుకునే ముందే ఈ చింతపండు, ఉప్పు, సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. అవన్నీ వేసేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైన్ పౌడర్ చేసుకోవడమే. చూసారు కదా, ఇవన్నీ చల్లారాక మాత్రమే మీరు మిక్సీ పట్టుకోండి. హీట్లో అయితే పెట్టద్దు మీరు మిక్సీ, ఎందుకంటే మనకి ఎక్కువ కాలం నిల్వ చేయలేము అలాంటప్పుడు. కాబట్టి అంతా చల్లారాక నీట్గా మనం పౌడర్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు పౌడర్ ఎంత బాగా వచ్చిందో. ఈ పౌడర్ మీకు బయట పెట్టుకుంటే 2-3 నెలలు ఈజీగా వస్తాయండి. లేదు మీకు ఇంకా లాంగ్ టైం కావాలి అంటే రిఫ్రిజిరేటర్లో పెట్టుకోండి, 6 మంత్స్ మనకి నిల్వ ఉంటుంది. మనం ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో రోజు చట్నీ చేసుకోలేకపోయినా ఇడ్లీ వేసుకున్నప్పుడు హ్యాపీగా ఒక నెయ్యి వేసుకుని ఈ కరివేపాకు నువ్వుల పొడి వేసుకున్న కారపొడి పెట్టుకుని వేడివేడి ఇడ్లీ తింటే ఉంటుంది, ఆహా ఏమి రుచిరా. అంతేనండి, చూసారు కదా, చాలా సులభంగా చేసుకునే కారపొడి. మీరు కూడా చేసుకుని ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి.